హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నా వీడియో వచ్చేసండి మందార పువ్వులండి. ఈరోజు మా చెట్టుకున్న మందార పువ్వులు అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. రెడ్ కలర్, అలాగే ఎల్లో కలర్. చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదండి ఈరోజు మందార పువ్వులు. ఎండకి నిగనిగలాడుతున్నాయి కదా ఫ్రెండ్స్. పింక్ కలర్ అండి, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఈరోజు పూసిన పువ్వులండి ఇవి. ఇవైతే అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే ఇద్దామని అనుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కోస్తున్నానండి, మీకైతే ఈ వీడియో చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. చూస్తున్నారు, కొంతమంది చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూడండి. ఇవైతే దేవుడి దేవుడి దగ్గర పెట్టడానికి అయితే నేనైతే కోస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, బాగా పైకంటా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.